omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి వెంటనే వెలుగుతున్న నా ధునిని తాకు, నీకు ఒక శుభవార్త నీ చెవిన పలుకుతానమ్మా, వెంటనే వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో వినబోయే ముందు ఒక్కసారి బాబాగారి దునిని తాకి బాబాగారు చెప్పే మాట ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నిన్ను ఎన్నో రకాల కర్మదోషాలు పట్టి పీడిస్తున్నాయి కదా. ఇలాంటి సమయంలో నీ జీవితం ఏంటో నీకే అర్థం కావడం లేదు కదమ్మా. నిజమే కదా? అలాంటి సమయంలో నీకు ఎలాంటి ఆనందమూ ఉండదు. ఎవరో ఏదో అనుకుంటారని బలవంతంగా నవ్వుతూ అందరితో మాట్లాడుతున్నావే కానీ మనస్ఫూర్తిగా నువ్వు నవ్వి చాలా రోజులైంది కదా. కాబట్టే తల్లి, నిన్ను ఆనందంగా ఉంచడానికే నిన్ను ఈరోజు మండుతున్న నా దునిని తాకమన్నాను. నా దునిని తాకిన నీకు ఒక విషయం చెప్పనా? నీ చుట్టూ ఉన్న వారంతా నీ వారే అని భ్రమపడకు. నిన్ను పొగిడేవారు కూడా నీ వారు కాదమ్మా. ఎవరైతే నీతో గొడవపడి మరీ ఇది నీది ఇది అని చెబుతున్నారో, ఎవరైతే నువ్వు మాట్లాడకపోయినా కానీ నీ మంచి గురించి ఆలోచిస్తూ నీకు మంచి చెబుతున్నారో వారే నీవారు. కానీ నువ్వు ఎవరికి విలువ ఇస్తున్నావు? నీ వారికా లేక పరాయి వారికా? అది నీకే తెలియాలి. నీ వారికి నువ్వు విలువ ఇస్తే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అదే నువ్వు పరాయి వారికి విలువ ఇస్తే ఇలానే నీ జీవితం ప్రశ్నార్థకారకంగా మారుతుంది. నువ్వు పరాయి వారికి విలువనిస్తే అది ఇప్పుడు నీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే, నీకు తెలియకుండానే వారు నీ జీవితాన్ని వాళ్ళ చేతుల్లోకి లాగేసుకుంటున్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకో అమ్మా. నవ్వుతూ మాట్లాడగానే మంచివారు అని అనుకోకు. ఇక నువ్వు ఎటు నడుస్తావో నీ ఇష్టం తల్లి. మనిషి జీవితానికి ఎంతో విలువ ఉంటుందమ్మా. అది కూడా వారు నడిచే దారిని బట్టి ఉంటుంది. నీ గురించి నువ్వే ఆలోచించుకో, అప్పుడు నువ్వేంటో నీకే తెలుస్తుంది కదా. అలా నువ్వు ఆలోచించగానే నీకు వచ్చే మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? అసలు నేను ఏం సాధించాను, నేను ఎవరు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు బాధలు అని.
నీకే కాదమ్మా కష్టాలు, నీకన్నా కష్టాలు ఎక్కువ ఉన్నవారు, అనారోగ్యంతో బాధపడేవారు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారు కూడా ఇప్పుడు మంచి స్థానంలో నిలబడి ఉన్నారు. దానికి కారణం ఏంటో తెలుసా? వారి ఆలోచన విధానం. నీ మెదడుకు నువ్వు మంచి చెప్తే అది నీకు మంచి ఆలోచనలే ఇస్తుంది. అదే నువ్వు చెడుని చెబితే అది నీకు చెడు ఆలోచనలే ఇస్తుంది. కాబట్టి నిదానంగా ఆలోచించుకో. నీ జీవితాన్ని ఎలా ప్రశాంతంగా ముందుకు నడిపించాలో తెలుసుకో. ఎవరో ఏదో అనుకుంటారేమో అనే ఆలోచనలను అస్సలు నీ మనసులోకి రానివ్వకు. ఎందుకంటే వారేమి నిన్ను పోషించడం లేదు కదా. ఇతరుల గురించి నీకు అనవసరం బిడ్డా. ఈరోజు నేను చెప్పిన వెంటనే నా తునిని తాకిన నీకు అంతా మంచిగా మారబోతుంది. ఇప్పటి వరకు నీకున్న చెడు ఆలోచనలు, నీ కంగారు, నీ మొహమాటం, నీ అపోహలు, ఎదుటివారిని చూసి నువ్వు భయపడడం, వీటన్నిటినీ నా ధునిలోకి అయస్కాంతంలా లాగేసుకుంటున్నాను. నీకు ఉన్న చెడుని మొత్తం నేను కాల్చి బూడిద చేసేస్తాను. ఇక అంతా నీకు మంచే జరుగుతుంది. నీకు నా గురు బలాన్ని కూడా అందిస్తున్నానమ్మా. ఇక ప్రతిరోజు నీకు నువ్వు నచ్చినట్లు జీవించేలా చేస్తాను. ఒకటి గుర్తించుకో బిడ్డా, ఈ లోకంలో రెండు దారులుంటాయి. ఒకటి మంచి, రెండు చెడు. ఈ రెండు దారులలో మంచి అనేది చాలా కఠినంగా ఉంటుంది. అదే చెడు అనేది చాలా అందంగా నిన్ను ఆకర్షిస్తుంది. అది నీకు చాలా ఆనందాన్ని కూడా ఇస్తుందమ్మా. కాబట్టి కొంచెం కష్టంగా ఉన్నా మంచి దారిలోనే నడువు. ఆ దారిలో కూడా మొదటి 3 మెట్లే కష్టంగా ఉంటాయి. నాలుగో మెట్టు నుంచి నీకు అంతా ఆనందంగా అందంగా ఉంటుంది. మరి నువ్వు చెడు దారిలో నడిస్తే మొదటి 3 మెట్లు అందంగా అద్భుతంగా ఉంటాయి. నాలుగో మెట్టు నుంచి నీకు నరకాన్ని చూపిస్తాయమ్మా. కాబట్టి నువ్వు ఆకర్షానికి గురి కాకుండా న్యాయంగా మంచి దారిలో నడువు. అంతా మంచే జరుగుతుంది. నా దునిని తాకావు కాబట్టి నీ శాపాలు, దోషాలు, కర్మలు అవన్నీ నేను లాగేసుకున్నాను. ఇక నువ్వు నా ఆశీర్వాదంతో మంచిగా జీవిస్తావు. నీ అతి పెద్ద కోరిక అతి త్వరలోనే నీ చెవిన పడుతుంది. ఇది నీ సాయి సత్యవాక్కు. తప్పక జరిగే తీరుతుంది బిడ్డ. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు దునిని తాకిన వారందరికీ బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అందించారు. మరి బాబాగారు ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.